హలో మామ నమస్తే, అందరు ఎట్లున్నారు మామ? నేనైతే మంచిగా ఉన్నా. గదేంది మామ ఇయ్యాల పొద్దున పొద్దున చేపల కలలు వచ్చి నన్ను మర్చిపోయినావా అన్నట్టు మాట్లాడుతున్నాయి మామ. ఏ నేనెందుకు మర్చిపోయినా అని చెప్పేసి ఆయన అదైతే ఇక్కడ మా నాకు ఫోన్ చేసి అన్న ఇట్లా ముచ్చట అని చెప్పగానే చలో మరి లేట్ ఎందుకు అని చెప్పేసి బండి తీసింది మామ. ఇక పొంగ పొంగనైతే రైస్ మిల్ కనిపించింది మామ. రైస్ మిల్ అయితే ఐదు కిలోలు తవుడు తీసుకున్నాం మామ. ఐదు కిలోలు తవుడు ఎందుకు రా అని చెప్పేసి మీరే షాక్ కావచ్చు మామ. ఇక గదే తవుడు తీసుకుపోయి బర్లకెత్తే రోజుకి ఐదు లీటర్ల పాలు ఇస్తే మామ. ఇక మీరే ఎప్పుడు వాస్తవం కాదు. ఇక ఏదైతే ముందు మామ గదే తవుడు పట్టుకుని ఆయన మేము ఎప్పుడు పట్టే ప్లేస్లకి అయితే వచ్చేసినాం మామ.
అలసట బాగున్నది పోరడు, అలసట
ఇగో మామ గిడ కనిపించే అడ్డలనే మేము ఎప్పుడు పట్టేది. ఈ అడ్డలు ఎప్పుడు వచ్చినా కూడా చేపలు పక్క పడతాయి మామ. ఇక అచ్చిరాగానే రప్పరప్ప పిండి కలుపుకొని నేనైతే గాలం వేసుకొని కూర్చున్నా మామ.
Two thousand years later.
గదేందో మామ చేపలు మా మీద అలిగినట్టే చేసినాయి, ఒక్కడంటే ఒక్కడు కూడా గాలని ముడతలేవు. ఇక చూసి చూసి ఆశ కస్తుంది మామ, వెళ్ళిపోదాం అనుకున్నాం. అది గదే టైంలో చేప పడ్డది మామ. మామకి చేప నేను ఫస్ట్ టైం చూస్తున్నా. దీని మూతి సేమ్ పంది మూతిలార లెక్కనే ఉన్నది. ఈ చేపను ఏమంటారో తెలిస్తే కామెంట్ చేయరు ఒకసారి.
మామ ఇది ఏం చేపనో కామెంట్ చేయండి మామ. దీని మూతి వెరైటీ ఉంది, మన సేమ్ పంది లెక్కన ఉన్నది, పంది మూతి. మామ ఈ చేపను ఏమంటారో కామెంట్ చేయండి మామ. ఇప్పుడు చూడని కొత్త కొత్తగా కనిపిస్తుంది. జాస్తి నాకు
మామకి ఈ చేప పడుడు ఆలస్యం లేదు, మళ్ళీ ఒక పెద్ద పాప్లెట్ పడ్డది మామ. ఉంటుందా కిలో? ఏ ఒకటి పడ్డదో లేదో మామ, ఒకదాని తర్వాత ఒకటి పడుతూనే ఉన్నాయి.
అదేంది ఇక్కడ చూడు.
ఏడబడ్డది?
ఇక నాకైతే ఒకటే పని అయిపోయింది, పట్టుడు సంచిలేసుడు, పట్టుడు సంచిలేసుడు.
పడ్డది మామ, పడ్డది, రవాట పడ్డది.
ఇగో మామ గీసే రవాటాలు ఆరు పడ్డాయి, దీంతో పాటు ఒక పాప్లెట్ కూడా పడ్డది.
ఎట్లుంది మామ ఇది రవాట?
ఈరోజు పండుగ పో మామ. వీడియోకి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకో మామ.
బజార్ రేటు కాంజాతా జాకే లేలే జాకే
రవాట పడ్డది ఫ్రెండ్స్.
ఇక్కడ రా, ఇక్కడ రా, నువ్వు ఇక్కడ. అయ్యో దీని దుంకులాట.
ఈ చేపనైతే అసలు ఆగుతలేదు మామ, ఒకటే దుంకుడు దుంకుతుంది. ఇప్పుడు ఈ చేప ఫీలింగ్ ఎట్లుంటుందో తెలుసా మామ?
పో ఇప్పుడు పో, ఇటు పోతు మామ. రవట ఇంకో రవట పడ్డది. దావతే దావతు.
ఇక లాస్ట్ టైంలోకి కొర్రమీన చేప పిల్ల పడ్డది మామ. ఇక పిల్ల చిన్నగా ఉందని చెప్పేసి మళ్ళీ వదిలేసిన.
ఇడిసబెట్టేద్దాం, చిన్న ఉన్నది పిల్ల.
అదే చెప్తున్నా, పెద్ద పెద్ద అయిపోయింది.
ఇక దీన్ని వదిలేసేటప్పుడు ఒక డైలాగ్ చెప్పినా మామ దీనికి, పో పోయి మీ అమ్మ నాన్నని తోలుకొని రా పో పో. ఇక తోలుకతో తోలుకరాదా మామ.
క్యాచ్ అండ్ రిలీజ్ అని చెప్పి పెట్టాలిరా ఎప్పుడే కానీ.
ఇక మా అన్నకు ఆశకు అద్దు లేదు గుద్దకు సిగ్గులేదు అన్నట్టు మళ్ళీ కప్పతోడు ఆడుతుంది మామ. మామ వీడియో చూసి వెళ్ళిపోకురు మామ, సబ్స్క్రైబ్ చేసుకోండి జరా. ఇక ఉంటా మామ, బాయ్, గుడ్ నైట్ అందరికీ.